ఎన్ని రోజులు అమ్మ ఆరోగ్య పోతారు సార్ ఈరోజు? ఆ ఫ్యాన్ బంద్ చేయకపోయారు వాళ్ళు. ఒకసారి ఫోటో తీసుకొని పంపిద్దాం వాళ్ళు. అసలు ఏం రాలేదు. మీరు ఓకే అంటే స్టార్ట్ అంటే స్టార్ట్ చేస్తాం. ఈరోజు అనగా ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగు రోజున ఉదయం ఏడు గంటలకు అమ్మ గార్డెన్ వద్ద వెహికల్ చేయించుండ వెహికల్ చెకింగ్ చేయించుండగా ముగ్గురు వ్యక్తులు పల్సర్ బండి మీద వస్తుండగా వాళ్ళని సస్పీషియస్ మేనర్లో ఆపడం జరిగింది. వాళ్ళు పోలీస్ పార్టీని చూసి పారిపోగా వాళ్ళని పట్టుకొని విచారిస్తే వాళ్ళ దగ్గర ఒక నాలుగు ప్యాకెట్స్ గంజాయి, మొత్తం ఎనిమిది కేజీలు దొరికింది. వాళ్ళ పేరు వచ్చి, ముగ్గురు పేర్లు వచ్చి కొడిదల పవన్ కుమార్, మన్నె రాహుల్, ఇంకో అబ్బాయి ఏమో మైనర్ అబ్బాయి ఉన్నాడు. ఈ కొడిదల పవన్ అండ్ మైనర్ అబ్బాయి ఒక వారం రోజుల క్రితం అరకుకెళ్ళి ఈ గాంజా ప్యాకెట్ ట్రైన్ ద్వారా ఖమ్మంకి వచ్చి అక్కడి నుంచి రాహుల్ పల్సర్ బండి తీసుకెళ్ళి వాళ్ళని పికప్ చేసుకొని తీసుకొస్తుండగా మనకి ఈరోజు అమ్మగార్డెన్ దగ్గర దొరికారు. ఈ బైక్ వచ్చేసి T S twenty nine R zero three four eight. ఈ దీన్ని కూడా సీజ్ చేయడం జరిగింది. ఇలా ముగ్గురు దగ్గర ఎనిమిది కేజీల గంజాయిని సీజ్ చేయడం జరిగింది. ఈ ముగ్గురిని కూడా ఈరోజు అరెస్ట్ చేసి కోర్టుకు పంపిస్తున్నాం. ఇందులో సిఐ రాజశేఖర్, పట్టణ సిఐ గారు, మరి ఎస్ఐలు Mahendraraj, Kushalavan, crime party constables Krishna, Karunakar, Saidulu మరియు ఆనంద్. మొదలకు ఎస్పీ గారికి నేను ప్రపోజల్ పంపిస్తాను రివార్డు కోసం. ఈ సందర్భంగా వాళ్ళని కూడా అభినందిస్తున్నాను. ఎవరైనా ఈ గంజాయిని మన పట్టణం కానీ అమ్మితే కఠిన చర్యలు తీసుకుంటాం. అదేవిధంగా పీడీ యాక్ట్ కూడా పెట్టడం జరుగుతుంది. ఎక్కడి నుంచి ఎక్కడికి నుంచి మన సూర్యాపేటకి తీసుకొస్తారు, విద్యార్థులకు అమ్మడం కోసం తీసుకొస్తారు. ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని చేస్తాం. అదేవిధంగా మేము రెగ్యులర్గా బస్ స్టాండ్లో మనకు డాగ్ స్క్వాడ్ ఉంది. దాని ద్వారా మనం సిక్స్టీ ఫీట్ రోడ్లో, బస్ స్టాండ్లో దీనికోసం రెగ్యులర్గా చెకింగ్ చేస్తాం. Okay, thank you.